హాయ్ ఫ్రెండ్స్, నాలా ఎవరైతే కొత్తగా యూట్యూబ్ chhanal పెట్టారో వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే బాగా యూజ్ అవుతుంది. మనం షార్ట్స్ పోస్ట్ చేస్తాం కదా, మనకి షార్ట్స్ నుంచి ఎటువంటి వాచ్ టైం అనేది మనకి మానిటైజేషన్ ప్రాసెస్కి 1 మినిట్ కూడా మనకి కౌంట్ అవ్వదండి. నేనైతే ఫుల్గా షార్ట్స్ పోస్ట్ చేశాను, నాకు 3000 hours అయితే కంప్లీట్ అయిపోయింది. అది మనకు చూపిస్తుంది అనలిటిక్స్లో ఒకలాగా, నాకు ఎర్న్ ఆప్షన్లో ఒకలాగా, అలాగే లైఫ్ టైంలో ఒకలాగా డిఫరెంట్ డిఫరెంట్గా చూపించింది అనమాట. నేను మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకుందామని రెడీ అయ్యాను. చేసుకున్నప్పుడేమో నేను చూసేసరికి అయితే నాకు అప్లై అవ్వడం లేదు. అయితే నేను సెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, మనకి షార్ట్స్ పోస్ట్ చేయడం వల్ల మనకి వాచ్ టైం అయితే మనకి చూపిస్తుంది, కానీ అది మనకి కౌంట్ అయితే కాదు. నేను కౌంట్ అవుతుంది అనేసుకొని అయితే నేను షార్ట్స్ అయితే బాగా చేశాను. నాకు వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ మనకి మానిటైజేషన్ అవ్వదు. నాలా ఎవరైనా షార్ట్స్ నుంచి వాచ్ టైం వస్తుంది అనుకుంటే మాత్రం మనకి షార్ట్స్ నుంచి ఎటువంటి వాచ్ టైం రాదండి. అదే మనకి తెలియని విషయం ఏంటంటే మనకు రాదని తెలియదు కదా, మనం తెలియక ఎక్కువ షార్ట్స్ అనేది చేస్తాము. మనకి షార్ట్స్ వల్ల ఏంటి యూజ్ అంటే ఒక సబ్స్క్రైబర్స్ మాత్రమే వస్తారు. షార్ట్స్ వల్ల మనకి వాచ్ టైం అనేది మనకి కౌంట్ అయితే అవ్వదు. ఈ వీడియో నాలా కొత్తగా యూట్యూబర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుందని అయితే నేను ఈ వీడియోని అయితే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.